బాబుకు నందమూరి, కేసీఆర్కు కవిత, మోదీకి టెర్రరిస్టులు. నియంతలే కాలప్రవాహంలో కొట్టుకుపోయారు. ఈరోజు నాకెదురు లేదని విర్రవీగే శక్తులు కాళ్ళు కీళ్లు విరిగి చతికిలపడిన కథలు ఎన్నో ఎన్నెన్నో. ఏపీలో చంద్రబాబు, కేంద్రంలో మోదీ, తెలంగాణలో కేసీఆర్ పైకి చూడబోతే అత్యంత బలమైన శక్తులుగా కనిపిస్తున్నారు ప్రస్తుతానికి. కానీ గ్రహ సంచారాలు, ప్రకృతి వాటిని బ్యాలెన్స్ చేయబోతున్నాయని ఆస్ట్రోగురు వేణుస్వామి చెబుతున్నాడు. ఈ ఆగస్టు నుంచి ఈ ముగ్గురికి దుర్దినాలే అని ఢంకా బజాయిస్తున్నారు. అబ్బే, ఈ జోస్యాలు అయ్యేవి కావు పోయేవి కాదు అని తేలికగా తీసిపారేయకండి. ఏమో గుర్రం ఎగరావచ్చు, తను చెబుతున్న జోస్యాల్ని నమ్మేవాళ్ళు కూడా బోలెడు మంది ఉన్నారు కదా. అందుకే ఇది వార్త. తను చెబుతున్న దానికి జ్యోతిష్య శాస్త్ర ఆధారమున్నది అని తను చెబుతున్నాడు. అదేమిటో మనము చూద్దాం. ఓడలు బళ్ళవుతాయి, బళ్ళు ఓడలవుతాయి. ప్రకృతిలో ఇది సహజం. చాలామంది మోదీ గ్రహచారం బాగాలేదని, ఇక కష్టాలు ఆరంభమైనట్లేనని అంటున్నారు. అకస్మాత్తుగా అనారోగ్యం కావచ్చు, తీవ్రవాద దాడులు, ఇతర దేశాలతో సంబంధాల్లో సంచలనాలు ఉంటాయట. మోదీ గ్రహచారం బాగాలేదని, ఇక కష్టాలు ఆరంభమైనట్లేనని అంటున్నారు ఈ వీడియోలో. అకస్మాత్తుగా అనారోగ్యం రావచ్చు, తీవ్రవాద దాడులు, ఇతర దేశాలతో సంబంధాల్లో సంచలనాలు ఉంటాయట. అలాగే చంద్రబాబుకు సంబంధించి గతంలో తాను చెప్పిన నరాల అనారోగ్యం తనను ఇక తీవ్ర ప్రభావం చూపిస్తుందని అంటున్నారు. జగన్ పాదయాత్ర తరువాత చంద్రబాబు ప్రభ నానాటికి క్షీణిస్తుందని ఆయన జోస్యం. పైగా నందమూరి వంశానికి చెందిన మహిళలు ప్లస్ Jr NTR తనకు ఇబ్బందికరంగా మారతారట. చంద్రబాబుకు బీజేపీకి పొసగకపోవచ్చు. ఇక మరో విచిత్రం, కోర్టు చిక్కులు ఉంటాయనడం ఓ విశేషం. ఇక కేసీఆర్కు తనయ కవిత వల్ల ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉన్నాయట. లంగ్స్, లివర్ సంబంధిత సమస్యలు రావచ్చునట. తనకు కూడా కోర్టు వల్ల సమస్యలు రావచ్చు. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్లస్ కేంద్రంలో సంచలనాలు నమోదవుతాయట.